ఫ్రెండ్స్, పోసాని రెండు కాళ్ళకు దెబ్బలు, కోర్టులో ఏడుస్తూ విన్నపం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అసలు పోసాని రెండు కాళ్ళకు దెబ్బలు ఎందుకు అనే విషయాలు, అదేవిధంగా కోర్టులో ఎందుకు అంత ఏడ్చారనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నడవలేని స్థితిలో ఉన్నానని వైసీపీ నేత నటుడు పోసాని కృష్ణమురళి ఆవేదన వ్యక్తం చేశారు. ఆరోగ్యం సహకరించడం లేదని విజయవాడ సిఎంఎం కోర్టుకు ఆయన తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో ఆయనకు ధర్మాసనం 12 రోజులు రిమాండ్ విధించింది. అయితే ఈ సందర్భంగా కోర్టులో పోసాని తరపున వాదనలు వినిపించాయి. తనకు 2 సార్లు గుండె చికిత్సలు జరిగాయని, తనకు ఆరోగ్యం సహకరించడం లేదని తెలిపారు. కేసుల పేరుతో అన్ని స్టేషన్లు తిప్పుతున్నారని, ఏ కేసులో తీసుకెళ్తున్నారో కూడా సమాచారం ఇవ్వడం లేదని తెలిపారు. నడవలేని స్థితిలో తాను ఉన్నానని కోర్టుకు పోసాని తెలిపారు. దీంతో పోసాని స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. కాగా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పై పోసాని కృష్ణమురళి అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ మేరకు రాష్ట్రంలో ఆయనపై 30 ఫిర్యాదులు అందాయి. 17 చోట్ల కేసులు నమోదు చేశారు. అదేవిధంగా ఈ కేసులో ఆయన స్టేట్ అరెస్టు చేశారు, రిమాండ్లకు తరలించారు. దీంతో ఆయన తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతున్నారు. మరోవైపు ఆయనను కస్టడీకి ఇవ్వాలని కోరుతున్నారు.